ఒక ఎకరం అమ్మితే మూడు కోట్లు నాలుగు కోట్లు ఉండేవాడు ఇవాళ కూడా పచారీ సామాన్లు తెచ్చుకుంటే డబ్బులు లేని వాళ్ళు ఎంతమందిని చూశానండి. ఇంకా హాయ్ గాయ్స్, ఈ మధ్యన ఒక వార్త నన్ను చాలా కలిచివేసింది. చాలా వార్తలు కలిచివేస్తూ ఉంటాయి, కానీ అది నేను ఎంత మర్చిపోదామన్నా కూడా మర్చిపోలేనటువంటి వార్త అది వెంటాడుతుంది. అదేంటంటే మీకు చాలా చిన్నగా అనిపించవచ్చు. ఇటీవల భాగ్యనగరంలో హైదరాబాదులో ఒక బిచ్చగాడు చనిపోయాడండి. చనిపోయినప్పుడు అతని పోలీసులు అతని జోలి నెతికితే కనుక లక్షా ముప్పై నాలుగు వేల రూపాయలు ఉన్నాయండి ఆ జోల్లో. ఇది కూడా పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి వార్త ఏం కాదు, గతంలో కూడా మనం ఇలాంటి వార్తలు చాలా చూసాం. అయితే మామూలుగా జనరల్గా ఇలా సస్పెక్టెడ్ డెత్ జరిగినప్పుడు ఏం చేస్తారంటే పోలీసులు విచారణ చేస్తారు, పోస్ట్ మార్టం చేస్తారు. మామూలుగా రోడ్డు మీద చనిపోయాడు కాబట్టి పోస్ట్ మార్టంలో తేలినటువంటి విషయం చూస్తే కనుక చాలా గొప్ప వార్త ఒకటి బయటకు వచ్చింది. ఏంటంటే అది అతను పద్నాలుగు రోజుల నుంచి భోజనం చేయక ఆకలితో చనిపోయాడండి. ఆకలి చావు కూడా పెద్ద గొప్ప వార్త ఏం కాదు, పెద్ద సంచలన వార్త ఏం కాదు. ఇందులో ట్విస్ట్ ఏంటంటే లక్షా ముప్పై నాలుగు వేల రూపాయలు డబ్బు ఉండి ఆ బిచ్చగాడు కడుపు నిండా అన్నం తినకుండా పద్నాలుగు రోజులుండి చనిపోయాడు అనేది పెద్ద ట్విస్టు, పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి వార్త. ఎందుకు అతను అలా చనిపోయాడు? అంత డబ్బు ఉంది, లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు క్యాష్ ఉంది అయినా అంటే అంటే ఇలాంటి దౌర్బల్యంలో అతను ఉండిపోయాడు. డబ్బు సంపాదనే లోపల వేసుకుంటమే తప్ప తన పోషణ గురించి కానీ, తన కనీసం తన ఆకలి తెచ్చడానికి కానీ ఆ రూపాయిని వినియోగించలేక చనిపోయాడు అనేది ఈ దీంట్లో మనం తెలుసుకున్నటువంటి విషయం. అయితే ఈ సందర్భంగా నాకు ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. అంటే monkey trap అని చెప్పేసి ఒక వార్త ఒకటి ఉన్నది. అదేంటంటే దక్షిణాఫ్రికాలో ఒక తెగవారు కోతులను పట్టడానికి ఒక చిన్న ట్రాప్ ఒకటి చేస్తారన్నమాట. అదేంటంటే చెట్ల తొర్రల్లోని వాటిల్లోని కొబ్బరికాయ ఉంటుంది కదా, ఎండు కొబ్బరికాయ. ఆ ఎండు కొబ్బరికాయలో జస్ట్ పప్పులు, పప్పు దినుసులు ఇవన్నీ కూడా కోతిని ఆకర్షించడానికి అవసరమైనటువంటి ఇవన్నీ వేసి చిన్న రంధ్రం చేసి పెడతారన్నమాట. ఆ రంధ్రం ఏంటంటే చెయ్య దూరి అంత ఉంటుంది, కానీ పిడికిలు బయటికి తీసే అంత ఉండదు. చాలా టెక్నిక్ అనమాట. చెయ్యే దూరుతుంది, వచ్చేటప్పుడు చెయ్యి బయటికి రాదనమాట. సో దాని గురించి అది వెళ్ళి పట్టుకుంటుంది. పట్టుకున్న వెంటనే ఆ చెయ్యి ఇరుక్కుపోతుంది అనమాట. అంటే బయటికి రాదు, అంటే ఇలా మళ్ళీ బయటికి లాగలేదు. ఆ చెయ్యి ఆ కంగారులో అలాగే ఉండిపోయి అక్కడ ఆ ట్రాప్లో పడిపోతుంది. అప్పుడు ఆ తెగవారు వెళ్ళి ఆ కోతిని పట్టుకుంటారన్నమాట. దాన్ని monkey trap అంటారన్నమాట.
ఆహారం కోసం వెళ్ళిపోయి చిక్కుకు పడిపోయి బయటికి రాలేక. సో దీన్ని దక్షిణాఫ్రికాలో జరిగేటువంటి ఒక monkey trap. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీ అంతాని, ఇలాంటి ట్రాప్లోనే మనం కూడా పడిపోతున్నామండి. చాలామంది డబ్బు సంపాదనలో పడిపోయి, డబ్బు వెనకాల పడిపోయి, కీర్తి కోసమో, పేరు కోసమో, ఆటల కోసమో డా డబ్బుని దాచుకుంటమే తప్ప కేవలం వాళ్ళ యొక్క ఆ రూపాయి వాళ్ళు వినియోగించుకునేటువంటి పరిస్థితి ఉండదు. కడుపు నిండా తినరు, మంచి బట్టలు వేసుకోరు, మంచి వాహనం వాడరు, కనీసం వాళ్ళ అభిరుచికి అనుగుణంగా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా లక్షలాది రూపాయలని దాచుకోవటం, పిల్లలకు పెట్టుకోకపోవటం, భార్యకి మంచి చీర కొని పెట్టకపోవటం, మంచి నగ కొని పెట్టకపోవటం లాంటి ఎన్నో సంఘటనలు మనం చూస్తూ ఉంటామండి. చాలామంది నా చుట్టుపక్కలే చాలామందిని చూస్తూ ఉంటాను. కోట్లాది రూపాయల ఆస్తి ఉంటుంది, వాళ్ళకి మంచి నగలు ఉంటాయి, డబ్బు ఉంటుంది, కానీ కడుపు నిండా తినరు, చారేసుకుని అన్నం తింటూ ఉంటారు. ఎవరన్నా ఫంక్షన్కి వెళ్తే కుటుంబ సమేతంగా వెళ్ళి తినేసి రావాలనుకుంటారు. ఇంట్లో కూడా అలా వండుకోవచ్చు కదండి, వండుకోరు. కేవలం ఆ డబ్బు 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 అనేటువంటి దాంట్లో చాలామంది ఇరుక్కుపోయారు. ఇలాంటి మానసిక దౌర్బల్యం మనం చాలా మనం చూస్తూ ఉంటామండి. ఇలాంటి కుటుంబాలు చాలా ఉన్నాయండి. కోట్ల ఒక ఎకరం అమ్మితే మూడు కోట్లు నాలుగు కోట్లు ఉండేవాడు ఇవాళ కూడా పచారీ సామాన్లు తెచ్చుకుంటే డబ్బులు లేని వాళ్ళు ఎంతమందిని చూశానండి. ఇంకా ఉన్నారు అలాంటి వాళ్ళు. సో ఈ రూ మన మనం సంపాదించిన రూపాయి మనకు ఉపయోగపడినప్పుడు ఎన్ని కోట్ల రూపాయలున్నా కూడా వేస్ట్ అనేది నేను కూడా నమ్ముతాను. అలాగే చాలామంది కీర్తి కోసము, పేరు కోసము, డబ్బు సంపాదన కోసము పని గంటలు ఎక్కువ సేపు పెళ్ళం పిల్లల్ని వదిలేసి ఆఫీసుల్లో గడపటం, లేకపోతే రూపాయి పేరుతో వ్యాపారం వెనకాల పరిగెట్టి పెళ్ళం పిల్లల్ని నిర్లక్ష్యం చేసేటువంటి వాళ్ళని చాలామందిని చూశానండి. ఇదంతా కూడా ఈ monkey trap లాంటిదే. సో ఆ మంకీ ట్రాప్లో ఉన్నామా లేదా అనేది మనం గ్రహించుకోవాలి. ఒకవేళ అలాంటి ట్రాప్లో ఉన్నామంటే కనుక మనం బయటపడేటువంటి మార్గాలు ఏమన్నది, ఫస్ట్ మన తప్పును తప్పుగా ఒప్పుకోవాలి. అప్పుడే మనం ఆ ట్రాప్ నుంచి బయటపడతాం, లేదంటే బయట పడలేమండి. సో ఆ ట్రాప్లో పడ్డామంటే కనుక జీవితం అయిపోతుందండి. చాలామంది డెబ్బై శాతం మంది ఇవాళ కూడా ఆ మనీ ట్రాప్లో పడిపోయి ఉన్నారు. దయచేసి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక దాన్ని తెలుసుకుని బయటకు రండి. లేకపోతే కనుక జీవితం ఉన్నది ఒకటే జీవితం, ఆ జీవితాన్ని శుభ్రంగా హాయిగా అనుభవించాలండి. లక్ష యాభై వేలు జీతం వచ్చినప్పుడు కూడా ఇవాళ జనరల్ కంపార్ట్మెంట్లో జనంలో కొట్టుమిట్టుకుని ఆడుకుని ఆ బాత్రూమ్ల దగ్గర పడుకుని వెళ్ళిపోతానంటే ఇంకా ఎవడు ఏం చేయలేడండి, మార్చలేడు. మనకి రీఎంబర్స్మెంట్ ఉన్నా కూడా ఫ్లైట్లో వెళ్ళలేని వాళ్ళు, ఫస్ట్ క్లాస్లో వెళ్ళలేని వాళ్ళు, లేకపోతే ఫస్ట్ క్లాస్ రీఎంబర్స్మెంట్ క్లెయిమ్ చేసుకుని మామూలు బాత్రూముల దగ్గర పడుకుని టాయిలెట్లు పడుకుని వెళ్ళిపోయే వాళ్ళు కూడా గవర్నమెంట్ ఆఫీసర్ని నేను చాలామందిని చూశాను. దీనికి ఎవరికైతే వర్తిస్తుందో వాళ్ళ గురించి చెప్తున్నాను. దయచేసి మీరు ఎలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఆ ట్రాప్లోంచి బయటకు రండి. అలాగే మీరు వ్యాపారంలో టైం లేదనో ఆటలు లేదనో నిమగ్నమైపోయి ఉండి మీ కుటుంబానికి టైం కేటాయించిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఆ ట్రాప్లోంచి బయటకు రండి. అలాగే మీరు సమయం అంటే ఆఫీసు మీకు మీ బాస్ తిడతాడనో ఎక్కువ పని గంటలు అక్కడ గడిపేసి మీ ఫ్యామిలీని సరదాగా ఫ్యామిలీ ట్రిప్కి తీసుకెళ్లకుండానో, మీ పిల్లలకి సమయాన్ని వెచ్చించకుండానో, మీ పిల్లల చదువు పట్ల మీరు శ్రద్ధ వహించకపోతేనో మీరు మళ్ళీ కూడా ఈ మంకీ ట్రాప్లో ఉన్నట్టే. దయచేసి ఎవరన్నా కూడా ఒకసారి బేరీజ్ వేసుకోండి. మనం ఏ రకంగా ఉన్నాము, మనం లోబిగా ఉన్నామా, పిసినారిగా ఉన్నామా, ఈ డబ్బుల వల్ల పడిపోయి ఉన్నామా, లేకపోతే ఈ పని గంటలతో మనం కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నామా ఏంటనేది ఒకసారి పరిశీలించుకుంటారని ఈ బిచ్చగాడి వార్త, ఈ monkey trap వార్త చెప్పానండి. ఇప్పుడు తెగిపోయిన బంధం గురించి ఇవాళకి మర్చిపోలేకుండా ఆ బంధం పట్టుకుని ఏలాడేటువంటి వాళ్ళని ఎంతోమందిని చూశానండి. అలాగే ఏదో మాట తేడా వచ్చి, చిన్న మాట మాట వచ్చి రిలేషన్స్ని పోగొట్టేసుకుని పంతాలు పట్టింపులకి వెళ్ళిపోయి ఎంతోమందిని ఇవాళ కూడా నేను చాలామందిని చూస్తున్నానండి. చిన్న మాట, ఇప్పుడు మనం ఏమన్నప్పుడు ఇన్నేళ్ళ వయసు వచ్చిన తర్వాత ఇంకా ఈ పంతాలు పట్టింపులు, ఆ తెగిపోయిన బంధాలు పట్టుకుని కూర్చుని క్యారీ ఫార్వర్డ్ చేసి, అంటే ఆ నెగిటివ్ ఎమోషన్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ ఇవాళ కూడా తలలో పెట్టుకుని బాధలో పెట్టుకుని ఎన్నాళ్ళండి, ఉన్నది ఒకటే జీవితం కదా. హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. డెఫినెట్గా ఈ మంకీ ట్రాప్లోంచి బయటపడండి. ఎందుకంటే ఇది కూడా కూడా ఒక మానసికమైనటువంటి దౌర్బల్యం అన్నమాట. చూడండి, మన మనల్ని ఏడిపించే జ్ఞాపకాలు, నో చెప్పలేని మొహమాటాలు, తిరిగి అడగలేని అప్పులు, దండించలేని ప్రేమలు, ఊపిరి సలపనివని పనులు, ఒత్తిడి పెంచే కోరికలు, ఆరోగ్యాన్ని హరించే సంపాదనలు, పేరు వెంట చేసే పరుగులు అన్నీ కూడా ఈ మంకీ ట్రాప్లోకే వస్తాయండి. దయచేసి ఇది గమనించి ఇలాంటి ట్రాప్లో మీరు ఎవరైనా ఉన్నారేమో ఒకసారి గ్రహించి మంకీ ట్రాప్లోంచి బయటకు రండి దయచేసి. ఎందుకంటే మనకు తెలీదు, మనం అనుకుంటాం లా లైఫ్ సాఫీగా సేఫ్ జోన్లో వెళ్ళిపోతున్నామని అనుకుంటున్నాం, కానీ కాదు. ఈ మంకీ ట్రాప్లో ప్రతి ఒక్కళ్ళు ఉంటారు. కాకపోతే ఎక్కడో ఒకటి రియలైజేషన్ రావాలి కాబట్టి ఇలాంటి వీడియో ద్వారానో, ఒక మెంటర్ ద్వారానో, లేదా ఒక పుస్తకం చదవడం ద్వారానో ఎక్కడో ఒకటి రియలైజేషన్ రావాలి. ఎందుకంటే బుద్ధుడు లాంటి వాడికే ముప్పై రెండో ఏట ఆ చెట్టు కింద జ్ఞానోదయం ఉంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమయంలో జ్ఞానోదయం అవుతుంది. దయచేసి నేను చెప్పినటువంటి రీజన్స్లో మీరు ఎక్కడైనా కూడా ట్రాప్లో ఇరుక్కుని ఉంటే కనుక దయచేసి బయటపడి మీరు హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తారని ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye. మీరు money trap నుంచి అయితే మాత్రం monkey trap కథ, అలాగే బిచ్చగాడి కథని లింక్ చేసి చెప్పినటువంటి ఈ స్టోరీ మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే అండి.